నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చలికాలం వచ్చిందంటే కానీ నవంబర్ పదహైదవ తేదీ నుంచి మార్చి పదహైదవ తేదీ వరకు కువైట్లో క్యాంపింగ్ సీజన్ అయితే నడుస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే మార్చి ఒకటవ తేదీ నుంచి కువైట్లో రంజాన్ నెల ప్రారంభమవుతూ ఉంది. ఈ నేపథ్యంలో మార్చి పదహైదవ తేదీతో క్యాంపింగ్ సీజన్ ముగుస్తుంది. దీంతో కువైటీలు ఎవరైతే ఉండారో ఎడారిలో కైమాలు వేసుకున్న వారందరూ ఖాళీ చేయాల్సి వస్తుంది. కానీ కొంతమంది కువైటీలు ఎవరైతే ఉండారో రంజాన్ నెల వస్తుంది కాబట్టి మరో పదహైదు రోజుల పాటు క్యాంపింగ్ సీజన్ ను పొడిగించాలని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ అధికారులను కోరుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ మున్సిపాలిటీ క్యాంపింగ్ సీజన్ ఏదైతే ఉందో దాన్ని పొడిగించాలని చెప్పేసి రంజాన్ నెల మొత్తానికి క్యాంపింగ్ సీజన్ వర్తించే విధంగా క్యాంపింగ్ సీజన్ ను పొడిగించాలని చెప్పేసి, అలాగే దీనిపైన చర్చించడానికి కువైట్ కమిటీ రేపు గురువారం సమావేశాన్ని నిర్వహిస్తూ ఉందని చెప్పేసి Kuwait municipality camping season committee chairman Faisal Al Otaibi గారు స్థానిక మీడియాకు తెలిపారు. అభ్యర్థనలు చాలా వచ్చాయని చెప్పేసి ఆ యొక్క అభ్యర్థనల పైన ప్రతిస్పందించేందుకు కువైట్ మున్సిపాలిటీ మరియు ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ పర్యావరణ శాఖ మనం చూసుకుంటే వీటిపైన చర్చించి నిర్ణయం తీసుకోనుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి గురువారం జరగబోయే సమావేశంలో దీనిపైన స్పష్టత రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.